గురూజీలు డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోని అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్మానకాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోత సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడను महा जगतम पितरम वंदे पार्वदे परवेशरम ओम अपधामपहर्तारम धातारम सर्वसंपधाम लोकाभिरामम श्रीरामम भोयो भोयो नमामिहं सर्वमंगला मंगल्ये शिवे सर्वार्थसाधके शरण्ये त्र्यंबके देवी नारायणी नमोस्तुते సభ ఏ నమ ఆగస్ట్ పదహారో తారీఖు నుంచి రవి అనేటువంటిది అనేటువంటిది యుక్తంలోకి ప్రారంభమవుతుంది అంటే సింహలగ్నంలోకి రవి ప్రవేశిస్తున్నాడు ఈ ప్రవేశం అనేటువంటిది ఆగస్టు పదహారు నుంచి ప్రారంభం చేసుకుని సెప్టెంబర్ పంతొమ్మిది వరకు కూడా రవి సింహలగ్నంలోకి రావడం దీనివల్ల జరిగేటువంటి మార్పులు కానీ ద్వాదశ రాశుల వారికి కలిగేటువంటి అద్భుత అవకాశాలు కానీ లేకపోతే ఆర్థికంగా నిలబడ్డానికి రవి ఏ విధంగా సహకరిస్తాడేమో అనేటువంటి విషయాలు అంతేకాకుండా ఎప్పటి నుంచో చూస్తున్నటువంటి కోర్టు సంబంధిత వ్యవస్థలు ఆరోగ్యమైనటువంటి సమస్యలు ఉన్నాయా లేవా ఒకవేళ స్థిరాస్తులు కొనే అదృష్టం ఉందా లేదా విదేశ ప్రయాణం చేయడానికి రవి ఎంతవరకు దోహదం చేస్తున్నాడు అనేటువంటి వివరణ క్షుప్తంగా విశదీకరించి ఆగస్టు పదహారవ తారీఖు నుండి సెప్టెంబర్ పంతొమ్మిది వరకు జరిగేటువంటి ద్వాదశ రాసుల్లోని మార్పుల్ని అందులో మనము ఆచరించవలసిన నియమాలు ఇందులోనే ఏదన్నా సమస్య నుంచి ఎప్పటి వరకు పీడుస్తున్న సమస్యను ఈ సమయంలో అన్నా గట్టెక్కడానికి ఏ దేవతారాధన మనం చెయ్యాలి అనేటువంటి విషయాన్ని క్షుప్తంగా మీకు వివరించడం జరుగుతుంది ఈ ద్వాదశ రాశుల వారికి కూడా సింహలగ్నంలోకి రవి సంక్రమించిన తర్వాత దీర్ఘమైనటువంటి రోగాలు ఏమన్నా ఉన్నాయా అటువంటి రోగాలు ఉంటే కనుక నివారణ ఏమి చేయాలి అనేటువంటి విషయాన్ని ఉద్యోగం రాక ఇబ్బందులు పడుతున్న వారికి ఉద్యోగ ప్రాప్తి కలగడానికి అవసరమైనటువంటి అవకాశాలు కలగడానికి ఏ విధమైన మంత్రోచ్చారణ చేసుకోవాలి ఏ సమస్యకు ఏ పరిష్కారం లభిస్తుంది అనేటువంటి వివరణ అంతటినీ కూడా ద్వాదశ రాశుల వారికి ఆగస్టు పదహారో నుండి ప్రారంభం చేసుకుని సెప్టెంబర్ పంతొమ్మిది వరకు కూడా మీకు వివరణ ఇవ్వడం జరుగుతుంది ఈ రవి సంక్రమణ అనేటువంటిది మీకు చెప్పేటువంటి ఈ అన్నీ కూడా గోచార రీత్యా మాత్రమే చెప్పడం జరుగుతుంది వ్యక్తిగతంగా కాదు వ్యక్తిగతంగా మీ యొక్క జాతకాన్ని పరిశీలన చేసుకోవాలి అంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ను సంప్రదించండి సంప్రదించి మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని తెలుసుకుని అందరి రవి అంతర్ధంలో ఎవరున్నారు అనేటువంటి విషయాన్ని గ్రహించుకుని తగు శాంతులు కానీ ఏ విధమైనటువంటి రాయిని మనం ధరిస్తే కలిసి వస్తుంది అనేటువంటి విషయాన్ని పరిశీలన చేసుకోండి ఈ రాశి ఫలితాల్లో కేవలము సంక్రమణ చెదిగేటువంటి విషయాన్ని మాత్రమే చెప్పడం జరుగుతోంది ఇందులో అంతర్దశ అనేటువంటిది ఏం జరుగుతోంది దానివల్ల జరిగేటువంటి మార్పులు ఏమిటి ఇందులో మనం ఏదన్నా వ్యక్తిగతంగా మారాలా సమయాన్ని మనకి అనుకూలంగా ఏ విధంగా ఏ దేవతామూర్తిని ఆరాధిస్తే సమయం మనకు అనుకూలిస్తుంది ఏ దిశగా మనం వెళ్తే మన యొక్క కార్యక్రమాలు దిగ్విజయం అవుతాయి ఈ నెల రోజులు కూడా ఏ విధమైనటువంటి నియమాలు పాటించుకుంటే మనకి పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి ఇంట్లో చికాకులు పోవడానికి ఈ నెల రోజులు ఏ విధమైన నియమాలు పాటించుకోవాలనేది పార్వతీ పరమేశ్వరు అనుగ్రహంతో నా తండ్రి యొక్క ఆశీషులతో మీకు వివరణ ఇవ్వడం అనేది జరుగుతుంది ఈ వివరణల ద్వారా మీ యొక్క జాతకంలో మార్పులు చెందించుకుని చక్కగా అందరూ కూడా మీ సమస్య నుంచి బయటపడేటువంటి మహత్వకాశం కలుగుతుందని పార్వతీదేవిని పరిపూర్ణంగా నమ్ముతూ అమ్మవారి పాదాలు పట్టుకుని మీకు ఆగస్టు పదహారు నుంచి సెప్టెంబర్ పంతొమ్మిది వరకు జరిగేటువంటి మార్పులు దానివల్ల మనకి పొందేటువంటి సత్ఫలితాలు దాంట్లో వచ్చేటువంటి విపత్తులు ఇవన్నీ కూడా క్షుణ్ణంగా వివరించడం జరుగుతుంది మంగళం మహత్ తదుపరి కన్యారాశి కన్యా రాశి వారికి సింహలగ్నంలోకి రవి ప్రవేశించడము అందరి రాహుస్థానం త్రికోణంలో చూస్తూ ఉండడం సెప్టెంబర్లో కేతు రవితో కలిసి ఉండడం అనేటువంటి కాస్త విచిత్రమైనటువంటి పరిణామాలు దోహదపడుతుంది అంటే వీరి ఆలోచనలు తారుమారవ్వడం అంతేకాకుండా చివరి నాలుగైదు మార్కుల్లో మీరు మీరు అనుకున్న ఉద్యోగాలు కోల్పోవడం ఎక్కడన్నా ఎవరితో అన్నా ఇబ్బందులు కలుగుతున్నప్పుడు మీరు మధ్యలో వెళ్ళి నిలబడి ఆ నేలాపడిన మీద పడ్డం ఏ పాపపుణ్యమో తెలియకుండా అరే ఇది నేను చేయలేదు అయినా నందిందుకు నిందిస్తున్నారు అనేటువంటి మాట మీరు పడ్డం కన్యారాశి వారికి తెలుగుతుంది అయితే రాశి వారికి రవి సింహలగ్నంలోకి ప్రవేశించడం వల్ల మానసికమైన ఆందోళన పెరిగిపోతుంది పది మందిలో ఉన్న మీరేదో ఒంటరిగా ఉన్న అన్నటువంటి ఫీలింగ్స్ రావడం ఇది కాదు ప్రపంచం నాకంటూ సపరేట్ ప్రపంచం ఉంది అనేటువంటి ఒక ద్వారంలో వస్తూ ఉంటారు ఎవరితోటి కూడా ఎక్కువగా మాట్లాడాలి అనేటువంటి ఆసక్తి కనిపించరు అంతేకాకుండా రాశి వారు తమ యొక్క వెండి వస్తువులు కానీ విలువైనటువంటి డాక్యుమెంట్ను కానీ మిస్ చేసుకునే అవకాశం సెప్టెంబర్ మొదటి వారంలోనే జరుగుతుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి అవసరానికి ఆ డాక్యుమెంట్ కనిపించక చాలా అంటే చాలా ఇబ్బందులు పడతారు దాంతో పాటు పది మంది కూడా నువ్వు అనవసరం నీకు ఏ పని చెప్పినా నీకు చేత కాదు అనేటువంటి మాటను కన్యా వారు ఖచ్చితంగా సెప్టెంబర్లో వింటారు ఇక నేను దేనికి పనికిరానా నేను ఈ చిన్న కాగితాన్ని కూడా నేను దాయలేకపోయానా అని వ్యక్తిగతంగా మీరు కృంగిపోయేటువంటి అవకాశం కనబడుతుంది కాబట్టి కన్యా వారు ఈ యొక్క ఆగస్ట్ పంతొమ్మిది నుంచి ఇరవయో తారీఖు సెప్టెంబర్ ఇరవై వరకు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఏ మరిపాటు అనేటువంటి పనికి రాదు చూద్దాం చూద్దాంలే అనేటువంటి మాటలు తోసిపుచ్చకండి ఏదైనా పని ఉంటే ఖచ్చితంగా ఆ పని ఆ క్షణంలో చేయడానికి చూడండి ఈ ఒక్క నెల కనుక మీరు మీ పనిని సక్రమంగా చేయగలిగితే మీరు మనస్ ప్రశాంతంగా ఉంటారు దీనికి కేవలము మేధా దక్షిణామూర్తి తప్ప మిమ్మల్ని ఎవ్వరూ రక్షించలేరు నిత్యము కూడా మేధా దక్షిణామూర్తి స్తోత్రాన్ని పండించుకోండి తాత ముత్తాతల నుంచి వచ్చేటువంటి ధనం కానీ మీ చేతిలో డబ్బు అనేటువంటి కనబడుతుంది కానీ అది అక్కడికి రాని డబ్బు అంటే డబ్బులు కనబడినా మీరు ఖర్చు పెట్టుకోలేరు ఆ డబ్బు వేరే వాళ్ళకి ఇవ్వడం లేదు దాన్ని అక్కడికి రాని డబ్బు అంటారు అంటే అవసరానికి పనికి రానిటువంటి డబ్బు మీ చేతిలో ఏదో ఉంది అని చెప్పుకోవడానికి మాత్రం కానీ నడిపించేది అంతా కూడా వెనకాల వాళ్ళని కేవలం మిమ్మల్ని మాత్రం అలా డమ్మీగా చూపిస్తూ ఉంటారు కాబట్టి కన్యా రాశి వారు ధనం విషయంలో ఎక్కువ ఆశ పెట్టుకోకండి ఆశపడ్డం అనేటువంటిది కన్యా రాశి వారు చెయ్యొద్దు ఇక కన్యారాశివారు ఈ నెలంతా కూడా మేధా దక్షిణామూర్తి ఆరాధన చేయడం గంధాన్ని ధరించడం అనేటువంటి చేయండి శుభంగా కలుగుతూ ఉంటుంది ఈ యొక్క కన్యారాశి వారి జాతక పర్యంతం అంతా కూడా గోచార రీత్యా మాత్రమే చెప్పడం జరిగింది వ్యక్తిగతంగా కన్యా రాశి వారు తమ యొక్క జాతకాన్ని తెలుసుకోవాలి అంటే కనుక కింద అవుతున్న నంబర్ సంప్రదించండి మీ వ్యక్తిగతమైన జాతకాన్ని పూర్తిగా పరిశీలించి చెప్పడం జరుగుతుంది శ్రేకరభ్యో నమ హరి ఓం చాలామంది ఈ రోజుల్లో ఎదుర్కొంటున్నటువంటి ఆర్థిక సమస్య కానీ ఆరోగ్య సమస్య కానీ భార్యాభర్తల మధ్య ఇబ్బందులు కానీ అన్నిటికంటే ప్రాధాన్యమైనటువంటిది పిల్లల యొక్క చదువుల విషయంలో కానీ చికాకులు మనశ్శాంతి లేకపోవడం పరుగుల జీవితం దీని నుంచి కాస్త మనస్ ప్రశాంతంగా అనుకున్న పనులు అవ్వడానికి మార్గాలను ఎత్తుక్కుంటున్నారు ఈ మార్గాల్లో ఇప్పుడు ప్రాపగండాగా ఉన్నది కరుంగలీ మాల ఈ కరుంగలీ మాల వేసుకుంటే అన్ని అద్భుతాలు జరుగుతాయా గురుగారు అంటే కొంతమంది జరుగుతున్న కొంతమంది ఎందుకు జరగట్లేదు అనే క్వశ్చన్ నేను వేలకు వేలు ఖర్చు పెట్టి కరుంగలి మాల ఆర్డర్ చేస్తున్నాం గురుగారు అయినా నాకు కావడం లేదండి ఎందుకు అంటారు అనేటువంటి సమాధానాలు దొరక్క ఇదంతా కూడా కేవలం ట్రాష్ ఇవి వేసుకుంటే ఏమి జరగదు అంటున్నారు మాల వేసుకుంటే అద్భుతాలు జరగవు ఖచ్చితంగా చెప్తాను అద్భుతాలు కరుంగలీ వేసుకుంటే జరగవు మరి ఏ మాల వేసుకుంటే జరుగుతాయి ఏ మాల వేసుకున్నా అద్భుతం జరగాలి అంటే అది మీ జాతకానికి ఉపయోగపడుతుందా లేదా అది మీరు వేసుకోవచ్చా లేదా అనేది పరిశీలన చెయ్యాలి ఫస్ట్ ఏది పడితే అది మనం వేసుకో మనం ఒక షాప్కి వెళ్ళామనుకోండి మనకు నచ్చిన డ్రెస్ ఉండాలి మన సైజుకి సరిపోవాలి అది చూస్తే మనం ఒక అప్పరెంట్ కనబడాలి అనేదే కదా మనం చూసుకుని వేసుకుంటాం అలాగే కరుంగలిమాల కానీ స్ఫటికమాల గాని రుద్రాక్షమాల కానీ మాల కానీ ఇలా స్ఫటికమాల కానీ ఇలా మనం వేసుకున్న తర్వాత వాటికి కొన్ని నియమాలు ఉంటాయి ఇవి ఎవరు చెప్పరు ఆర్డర్ పెట్టాము ధనుష్ చేసుకున్నాడు పవన్ కళ్యాణ్ వేసుకున్నాడు ఈ స్టార్ వేసుకున్నాడు ఆ స్టార్ కాదు అది వాళ్ళకి నప్పుతుందా లేదా నా దగ్గరికి గురుగారు నేను కరుంగలి మాల కొన్న తర్వాత కూడా నాకు చాలా ఇబ్బందులు అవుతున్నాయండి చాలా ఫోన్ కాల్స్ వస్తున్నాయి వీటికి పరిష్కారం చెప్తాను వినండి జాగ్రత్తగా ఏ మాలన్నా సరే మీరు ధరించుకోవాలంటే ముందు మీ జాతకాన్ని పరిశీలన చేయించుకోవాలి ఆ మాల మీకు నొప్పుతున్నావు అయ్యా నువ్వు ఈ మాల వేసుకో ఈ మంత్రజపం చేసుకో ఇదిగో అని చెప్పి గురువు ఆ యొక్క వ్యవస్థనంతటినీ కూడా పరిశీలన చేసి చెప్తారు అది కూడా మీకు సూట్ అవుతే కనుక ఇగో ఇది ఈ నియమాలు అని ఇవ్వడం జరుగుతుంది నేను చేసేటువంటి ప్రత్యేకత ఎవరైతే నాకు ఇబ్బందిగా ఉందండి అంటే మీ జాతకంలో అమ్మ ఈ ఈ స్టోన్ కానీ ఇగో ఈ యొక్క మాల కానీ మీరు ధరించండి దీనికి ఐదు రోజులు నేను చేయించే ఐదు రోజులు ఉదయము సాయంత్రము కూడా వాటికి తర్పణలు చేస్తూ అంటే బలాన్ని ఇస్తూ మీకు ఆ యొక్క మాలని దానికి కావలసిన నియమాలు ఏం చేయాలి ఏం చేయకూడదు అనే నియమాలు ఇవ్వడం జరుగుతుంది కొంతమంది ఉన్నారు వీరు రాజకీయాల్లో కానీ లేకపోతే సెటిల్మెంట్ చేసేటువంటి వారు కానీ ఉన్నారు కొంతమంది ఇటువంటి వారు సాయంత్రం వేళ మధ్య ఖచ్చితంగా స్వీకరించవలసి వస్తుంది మాల ఉన్నే మర్చిపోతూ ఉంటారు అటువంటి వారు ఈ చిన్న రుద్రాక్ష మాల దీనికి భైర్వ ఆవాహన చేసి చిన్న రుద్రాక్ష మాల వేసినట్టయితే కనుక మీరు సుటింగుల్లో కూర్చున్న ఇబ్బంది కలగదు దీన్ని కూడా ప్రతిష్టాపన చేస్తూ ఉంటాం మనకు ఒక డ్రెస్ నచ్చింది దాన్ని మనం వేసుకోవాలనుకున్నప్పుడు కొంచెం లూజ్ అయిందంటే స్టిచ్చింగ్స్ ఏ విధంగా అయితే చేయించుకుంటామో అదేవిధంగా మీ యొక్క జాతకం ప్రకారంగా ఆ మాలకి మనం ప్రాణప్రతిష్ఠాపన చేయాలి దీని అంతటినీ నేను వీడియోలు చిత్రీకరించి వ్యక్తిగతంగా మీకు మీ యొక్క పర్సనల్ నెంబర్ పంపించడం జరుగుతుంది ఆ జపమాల జపం చేస్తున్న దృశ్యాలన్నీ కూడా చిత్రీకరించి ఐదు రోజుల తర్వాత మీరు ఇవ్వాలి కనుక నాకు చెప్తే ఐదు రోజుల తర్వాత రోజు మీకు ఆ వీడియోస్ పంపించడము ఆ జరుగుతున్న విధానం చూపించడము చేసిన తర్వాతనే మీకు కొరియర్ చేయడం జరుగుతుంది కొంతమంది భార్యాభర్తల మధ్య విసూచనతో చిన్న చిన్న విషయాలు కోర్టుకు వెళ్తున్నారు అటువంటి వారు కాలభైరవ రుద్రాక్ష మాల అంటారు ఇలా నల్ల కలర్లో ఉంటుంది ఈ రుద్రాక్ష మాలని కాలభైరవ యొక్క అనుష్ఠాన చేసి దీన్ని మీకు ఇవ్వడం జరుగుతుంది ఇక విద్యార్థుల దగ్గరికి వచ్చేసరికి ఏంటంటే మా వాడు చదువుతున్నాడు గురువుగారు కానీ మర్చిపోతున్నాడు ఎఫెక్ట్ పెట్టలేకపోతున్నాడు ఇదివరకు మీరు కొంచెం చదువు తగ్గింది ఎందుకంటే కనుక అటువంటి వారు హయగ్రీవ మహామంత్ర జపాన్ని నిక్షిప్తం చేసి ఈ మాలని మీకు ఇవ్వడం జరుగుతుంది ఈ మాల అనేటువంటి మాల విద్యార్థులకు మాత్రం జాతక పర్యంతంలో గురువులు చూసి సజెషన్ చేస్తాం ఎలా పడితే అలాగే ఇది ఇవ్వడానికి ఉండదు ఇక ఎప్పటి నుంచో ఆర్థికంగా కానీ ఇంట్లో తరచు అనారోగ్యాలు పాలు ఒకరి తర్వాత ఒకరు యాక్సిడెంట్ పాలవుతూ ఇబ్బంది కలుగుతున్నాం ఎప్పుడు ఎంత సంపాదించినా డాక్టర్ గారికి పెట్టాల్సి వస్తుంది మేమంటూ మా కష్టాజీతం తినలేకపోతున్నాం గురుగారు అన్నటువంటి వారికి ఈ వైజయంతిమాల అనేటువంటిది ఉపయోగపడుతుంది ఈ వైజయంతి మాల విత్ తో సహితంగా మీకు ఇవ్వడం జరుగుతుంది దీంట్లో మన్యు సూక్త హనుమంతు స్వామి వారిని అంటే అన్నిటికీ కూడా ఆరోగ్యానికి సుదర్శనము మన్యు సూక్తము ఇవి రెండు అత్యంత విశిష్టమైనవి ఈ మన్యు సూక్త పారాయణ చేస్తూ ప్రాణ ప్రతిష్టాపన చేసి మీకు ఇవ్వడం జరుగుతుంది ఇక చాలామంది గురుగారు నేను ఒక మంచి స్థాయిలో ఉన్నాను ఆ స్థాయి తగ్గిపోయి ఉన్నట్టుండి ఏమైందో తెలియదు నలుగురికి నేను పెట్టేవాని ఈరోజు నేను నలుగురి దగ్గరికి వెళ్ళి అడిగేటువంటి స్థితి వచ్చేసింది నరఘోష ఎక్కువైపోయింది శత్రువుల భాగం ఎక్కువైంది ధనం అనేది నిలబడట్లేదు అనేటువంటి వారు ఈ గెద్దగోళ్ళు అనేటువంటివి ఇది ప్రచింగిరాహోమం చేసి వీటిని మీకు ఇవ్వడం చేస్తాము దీన్ని ఏ విధంగా మనం కట్టుకుని ఇంటి ముందు పెట్టుకోవాలి ఏ విధంగా వీటిని మనం చెయ్యాలి అనేటువంటి విషయాన్ని ఒక పేపర్ మీద క్షుప్తంగా రాసి మీకు ఇవ్వడం జరుగుతుంది ఇక మా దగ్గర చాలామంది కరుంగలీ ఇబ్బంది పడుతూ నేను అంత ప్రైజ్ పెట్టలేకపోతున్నాను గురుగారు మార్కెట్ ధరగా ఎక్కువగా ఉన్నాయి నాకు ఏదైనా చిన్న రెమెడీలు చెప్పండి అన్న వారి కోసం చిన్న అవకాశం అంటే మన స్తోమత మించి మనం ఎగరాలి ఎగురుతోంది కదా అని చెప్పి కోడిపల్లలో కూడా అంత ఎత్తు ఎగురుతామంటే రెక్కలు అలిసిపోతాయి ఇలా ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న వారికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి మూల మంత్ర జప నిక్షిప్తం చేసి ఇస్తున్నటువంటి ఏక కరుంగలి యుక్తం ఈ ఒక్కటి కరుంగలిని అటూ ఇటుగా మీకు క్షిప్తం చేసి ఇచ్చాము ఇది నల్లటి దారంలో కానీ ఎర్రటి దారంలో కానీ తీసుకొని మెల్లో ధరించవచ్చు కరుంగలీ మాలకి నేను అంత పెట్టలేనండి అనుకున్న వారు ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారు మీరు ఆటోమేటిక్గా ఒక మెట్టెక్కితే మీరే కొనుగోలు చేసుకుంటుంటారు కరుంగలీమాల అందరికీ కూడా వెచ్చించదు కొంతమంది వారికి మాత్రమే ఈ కరుంగలీమాల పనిచేస్తుంది ఏ మాల ఎవరికి పని అనేటువంటి విషయం తెలుసుకోవాలి దీంతో పాటుగా ఇంట్లో అశాంతి కలుగుతూ ఎప్పుడూ కూడా చికాకులు ఉంటూ ధనం నిలబడట్లేదు అనేటువంటి వారు ఇటువంటి యంత్రాన్ని మనం పెట్టుకుంటూ ఉంటాం లక్ష్మీదేవి యంత్రం అని గణపతి యంత్రం అని అదేవిధంగా నరఘోష యంత్రం అని ఈ యంత్రాలు ఎలా పడితే అలా పెట్టడానికి ఉండదు యంత్రానికి కూడా ప్రాణ ప్రతిష్ఠాపన అనేటువంటిది ఉంటుంది దాన్ని ఎలా చేయాలి వారి గోత్రాలతో నేను చదువుతూ మీ యొక్క మీకు వీడియో కాల్ కానీ ఆడియోలో కానీ దాన్ని వినిపిస్తూ దాని యొక్క మూల మంత్ర జపం చేస్తూ మీ సమస్యల్ని దాంట్లో నిక్షిప్తం చేస్తూ ఆ సమస్య పరిపూర్త బంధయుక్తం చేసి దీన్ని మీకు ఇవ్వడం జరుగుతుంది దీనివల్ల జరిగేటువంటి వైపరీత్యాల వల్ల మనం రక్షించబడతాం అంతేగాని మార్కెట్లో దొరికినని తీసుకోవడం గురువుగారు చెప్పారు కదా ఆర్డర్ పెట్టేయడం కాదు ముందుగా సంప్రదించేటప్పుడు మీ గోత్రనామాలు మీ నక్షత్రము నాకు నక్షత్రం తెలియదు గురుగారు మీ పేరు బట్టి మీ సమస్యను బట్టి దాన్ని ప్రశ్నాభాగంలో చూసి యంత్రమా లేకపోతే ఒక మాల వేసుకుంటే అద్భుతం జరుగుతున్నారనేటువంటి విషయం ఖరారు చేసి ఇవ్వాలి కానీ ఎలా పడితే అలాగా మనం వీటిని విక్రయించడానికి లేదు ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా ఆలోచించుకుని మీరు మీ సమస్యల నుంచి గట్టి మీద పడి పార్వతీ పరమేశ్వర అనుగ్రహం పొందుతారని మనస్ఫూర్తిగా ఈ విషయం తెలియజేయడం జరుగుతుంది మీకు ఎవరికన్నా ఇటువంటి మాల కానీ మీ సమస్య పరిష్కారం కానీ కావాలి అంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదిస్తే కనుక మీకు పూర్తి వివరణ అనేటువంటిది దొరుకుతుంది